ఎవరైతే రోడ్డు వాడకందారులు ఉన్నారో, రోడ్డు యూజర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే రోడ్డు మీద నడిచే వాళ్ళను మొదలుకొని లారీల వరకు ప్రతి ఒక్కరూ వాళ్ళు పాటించవలసినటువంటి భద్రత గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమము అంటే మేమేదో ఒకచోట మీటింగ్ పెడితే అది కేవలం కొంతమందే కవర్ అవుతారు కాబట్టి ప్రతి మండలంలోనూ ప్రతి కూడలిలోనూ కూడా ఈ కార్యక్రమం పెట్టి వాళ్ళందరినీ, ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఇప్పటికీ 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలు అన్ని మండలాల్లో కూడా జరిపినాము. ఇంకా కొన్ని డి హీరేహాళ్ మండలము, తర్వాత కొన్ని మండలాల్లో పెండింగ్ ఉంది, అది కూడా మేము టేకప్ చేస్తాము. ఈ కార్యక్రమము ముఖ్యంగా విద్యార్థులను కూడా మేము దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ ఇంటర్మీడియట్ అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు లైసెన్స్కి అప్లై చేయడము, వాహనాల మీద తిరగడం అది చేస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ముందుగానే జాగృతం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఈ కాలేజీల్లో కూడా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలోను తర్వాత ఒక ప్రైవేట్ కాలేజీలో కూడా ఈ కార్యక్రమాలన్నీ జరగడం జరిపినాము.
సార్, అంటే ప్రధానంగా మీరు అంటే తనిఖీల సందర్భాలలో ఎక్కువగా గమనించినటువంటి అంశాలు ఏంటివి, వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇస్తారు?
ముఖ్యంగా మనకు ఈ ఆటోల విషయానికి వస్తే ఓవర్లోడింగ్ అనేది అతిపెద్ద సమస్య. ఏమవుతుందంటే గవర్నమెంట్ మనకు ఇచ్చింది 3 అంటే ముగ్గురు ప్లస్ ఒక డ్రైవర్ మాత్రమే ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఏ వాహనం తనిఖీ చేసినా కానీ కూడా 10 నుంచి 15 మంది వరకు ఉంటా ఉన్నారు. ఆ విషయంలో వాళ్ళు అట్లా చేయకూడదు అనేటువంటి విషయం మరీ మరీ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు పిలిచి చెప్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ తాగి వాహనాలు నడపడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమయ్యే విధంగా కూలంకషంగా మేము చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ మోటార్ సైకిల్స్లో పర్టికులర్గా మన ఊర్లో చూసినట్లయితే ఏ ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని తిరగరు. కాబట్టి వాళ్ళందరినీ కూడా అంటే ఒక్కసారిగా పెనాల్టీ వేయడము ఇదంతా సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ముందుగా వీళ్ళందరినీ కూడా జాగృతం చేసి తర్వాత వారికి పెనాల్టీ విధించేటువంటి సిస్టమ్ అమల్లోకి తేవాలనేటువంటి ఆలోచనతోటి ఈ నెలంతా కూడా వాళ్లకు సూచనలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు హెల్మెట్ పెట్టుకోవాలనేటువంటి విషయం వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనకు అతి ఎక్కువ ప్రమాదాలు అంటే ఈ ఇన్సూరెన్స్ లేకపోవడం వలన ఈ కంపెన్సేషన్ అనేది చాలా ఇబ్బందికరం అవుతూ ఉంది. అంటే ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే మీకు ఇన్సూరెన్స్ కంపెనీ పరంగా కానీ కూడా ఇన్సూరెన్స్ రావాలి అంటే డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలి. అందులో అతి ముఖ్యమైనది డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి, అట్లే వాహనానికి సంబంధించిన పర్మిట్ కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మద్యం తాగి బండి యాక్సిడెంట్ చేసినట్లయితే మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇన్సూరెన్స్ కవర్ కాదు. కాబట్టి మద్యం తాగడం వల్ల వచ్చే ఇబ్బందులు, ఇట్లా ఇన్సూరెన్స్ వల్ల మీకు వచ్చే సమస్యలు ఇవన్నీ కూడాను వీళ్ళందరికీ కూలంకషంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాలు కాబట్టి, పైగా మనకు బార్డర్స్ దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఈ మద్యం సేవించి వాహనాలు నడపడం కొద్దిగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల మనం కూడా తనిఖీలు ఉధృతం చేయబోతున్నాము. ఫిబ్రవరి నెలంతా కూడాను ఈ మేము వాహనాల మీద తనిఖీలు చేయడం జరుగుతుంది. కాకపోతే ముందుగా వాళ్ళకు ఒకసారి తెలియజేసి తర్వాత తనిఖీలు చేపడతామనేటువంటి ఉద్దేశంతో ఈ జనవరి నెలంతా వాళ్ళకి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ట్రాక్టర్లలో ఏదైనా వివాహాలు, తర్వాత ఎటువంటి ఫంక్షన్లు ఏది జరిగినా కానీ కూడా మనకు గ్రామస్తులు ముఖ్యంగా ఈ ట్రాక్టర్ను వాడకం జరుగుతూ ఉంటుంది. ఈ ట్రాక్టర్ల ప్రయాణం అనేది అత్యంత ప్రమాదకరము. ఎందుకంటే అది పూర్తిగా ఇనుముతో చేసింది కాబట్టి ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఏమాత్రం చిన్న పోర్షన్ తగిలినా కానీ కూడా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ ట్రాక్టర్లో ప్రయాణాలు చేయవద్దని, అదేవిధంగా రవాణా వాహనాల్లో ప్రయాణాలు చేయొద్దని, సాధ్యమైనంత వరకు ప్యాసింజర్ వాహనాలు అంటే ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, చివరకు ఆటోలైనా సరే కొంత జాగ్రత్తగా పోయేటువంటి వాహనాల్లో ప్రయాణాలు చేయమని వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతాం.
సార్, ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళకి తెలియక ఎలా తెచ్చుకోవాలో కూడా తెలియని పరిస్థితి ఉంది కొంతమందికి. అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటువంటి ఎట్లా ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీరు దానికి ఏం హెల్ప్ చేయగలుగుతారు అనేది?
18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్కు ఎలిజిబుల్లే. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. 18 సంవత్సరాలు దాటిన ఎవరైనా సరే వాళ్ళ ఆధార్ కార్డును ఏ ఆన్లైన్ సెంటర్కి పోయి అయినా సరే అప్లోడ్ చేసినట్టయితే ఎల్ఎల్ఆర్ అప్లై అవుతుంది. ఎల్ఎల్ఆర్కి అప్లికేషన్ తీసుకుని వాళ్ళు ఒక గంట ముందు, అంటే వాళ్ళకి ఎగ్జామ్ 11 గంటల కంటే 10 గంటలకు ఆఫీస్కి వచ్చినట్టయితే మేము వాళ్ళకు ఈ ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు నిబంధనలు, డ్రైవింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ నేర్పించిన తర్వాత వాళ్ళకు కంప్యూటర్ మీద టెస్ట్ పెడతాము. ఆ కంప్యూటర్ టెస్ట్ పాస్ అయిన వెంటనే ఆటోమేటిక్గా లర్నింగ్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లర్నింగ్ లైసెన్స్ వచ్చిన 30 రోజుల తర్వాత వాళ్లకు తిరిగి వాళ్ళు ఏ వాహనం అయితే తోలుతున్నారు, అంటే కారు అయితే కారు, వాళ్ళకి ఆటో అయితే ఆటో, మోటార్ సైకిల్ అయితే మోటార్ సైకిల్, దాని మీద వాళ్ళకు డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఆడ మగ తేడా ఏమీ లేదు. ఎవరైనా 60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళైనా సరే, 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళైనా సరే లైసెన్సులు తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు.